ఇది చూసి నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు బ్రాండెడ్ కరిష్మా కాటన్లో మలై కాటన్ కానీ, మసిల్ కానీ, ఈ మల్మల్ కానీ ఎనీ క్వాలిటీ ఎకానమీ ప్రైస్లో 2 cut saris, 1 joint sari వస్తుంది అనమాట. రెండు ముక్కల చీర వస్తుంది.
ఆహాహా.
అంటే కరిష్మా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం మనం.
Yes yes.
Actual belt bell ఇస్తుంటాము, దీన్ని విడిగా ఇచ్చేవి కాదు. ఇవి pure malai cotton.
Malai cotton.
ఇవన్నీ ఇలా జాయింట్ వస్తుంది, ఇట్లా జాయింట్ చూపిస్తాను మీకు నేను. అయితే బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
Only sari sir. అంటే జాయింట్ ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకే వస్తుంది అనేమి ఉండదు, ఛాన్స్ లేదు.
కాటన్ శారీస్కే ఛాన్స్ లేదు, ఓన్లీ సిల్క్ శారీస్ వరకే ఛాన్స్ ఇస్తాం.
అవునవును.
కాటన్ శారీస్ ఏంటంటే ఒక 6 months easy through.
అవును.
సిల్క్ శారీ నీళ్ళు ఒక తీసుకుంటే 3 to 4 years పనిచేస్తుంది. మనం లక్షపతి ఇచ్చాము విషయాలు కానీ ఏ శారీ అయినా సరే 2 కట్ శారీ వచ్చిందంటే పక్కా కుచ్చుడికి వస్తుంది.
అవును.
5.5 మీటర్ అబవ్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కటింగ్లో ఇవి కూడా బాగుంటాయి. 540 530 వరకు వచ్చేస్తాయి. 540 అంటే మామూలుగా శారీ వచ్చిన 5.5 మీటర్ మీకు వచ్చేది. ఇది 5.5 పక్కకు వస్తుంది, 4 6 యార్డ్స్ వస్తుంది.
ఓకే.
ఇలా జాయింట్ వచ్చేది, ఇలా వచ్చేస్తుంది. అంటే స్టిచ్ చేయించుకోవాలి మనం. అయితే క్వాలిటీ మాత్రం నెంబర్ 1. దీంట్లో వచ్చే ప్రతి పీస్ కూడా 700-800 దగ్గర నుంచి 1200కి వచ్చే ఐటమ్ వస్తాయి.
ఓకే.
దీంట్లో
ఓకే. ఎలా అండి కాస్ట్ ఇప్పుడు?
800 2 వస్తాయి, 2 వస్తాయి.
800 రూపీస్కి 2 సారీస్ అంటే each one 400 అండి.
కరిష్మా pure Karishma cotton.
జనరల్గా మనం కరిష్మా కాటన్ సారీస్ తీసుకోవాలంటే సింగిల్ సారీయే ఆ ప్రైస్ ఉంటుంది,
నీళ్ళు శారీ వచ్చి 800 స్టార్టింగ్ బేసిక్ ప్రైస్ వస్తుంది, 800 వస్తుంది.
స్టార్టింగ్ ఉంటుంది. అవునవును. బట్ మీకు ప్రీమియం క్వాలిటీ అండి, ఇది స్టార్టింగ్ క్వాలిటీ కాదు, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. బట్ జాయింట్ రావటం వల్ల మీకు ఆ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది. అండ్ అలాగే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
పూర్తిగా వినండి వీడియోని, బ్లౌజ్ అయితే రాదండి. వన్ బై వన్ శారీస్ని చూద్దాము.
ఇవన్నీ ఏంటంటే యాక్చువల్ ఏ ఫ్యాబ్రిక్ అయినా అవచ్చు. ఇప్పుడు సపోజ్ ఈ కట్ శారీస్ ఇప్పుడు మీకు ఒక 50-60 రేంజ్ చూపించాను. నెక్స్ట్ ఈ బేల్ రాదు, మారిపోతూ ఉంటాయి.
మారిపోతాయి కదా.
ఫ్రెష్ శారీస్ అయితే మాత్రం కంటిన్యూ దొరుకుతూ ఉంటాయి. ఒక ఐదు కూడా 3 months వరకు దొరుకుతాయి, తర్వాత మళ్ళీ దొరుకుతాయి, నమ్మకం లేదు.
అవునా?
ఇప్పుడు ఇది మలై కాటన్, ఇవన్నీ కూడా మలై కాటన్.
ఓకే. ఓకే.
మలై కాటన్ వేస్తే 1000 అవుతుంది విడిగా శారీ కొనాలండి. ఇది మనం ఈరోజు ఇస్తుంది సేమ్ ప్రైస్, ప్రైస్ ఏం మారదు.
ఆహా.
ఇప్పుడు ఇది జరీ ప్యాటర్న్ వస్తుంది, కింద జరీ ప్యాటర్న్ వస్తుంది, మలై కాటన్ సేమ్ ప్రైస్, ప్రైస్ ఏం మారదు.
ఓకే. ఆహా. ఓకే.
800 2 ఇచ్చేస్తాం. బేల్ టు బేల్ తీసుకుని మాత్రం సెపరేట్ వస్తుంది. 60 పీస్ బేల్ ఉంటుంది, ఎవరికైనా సరే 60 పీస్ బేల్ ఉంటుంది, అది సెలక్షన్ ఉంటుంది, సెపరేట్ రేట్ ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే. ఆహా. మరొక beautiful colour అండి, muslin cotton, multi colours చాలా బాగుంది అసలు సారీ.
ఇది డిఫరెంట్ ఇది muslin cotton multi colour వస్తుంది. ఈ కలర్లో ఏంటంటే క్లాస్ లుక్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
దీనిలో సెకండ్ కలర్ వస్తుంది. అంటే రెగ్యులర్ దొరకదు ఇలా, ఇప్పుడు ప్రస్తుతం ఉంది కాబట్టి ఛాన్స్.
ఓకే.
దాంట్లోనే సపోజ్ ఎలా ఉంటుందంటే
Okay, nice nice.
ఇది కొంచెంలో వస్తుంది.
ఇది కట్షంగ్లో వచ్చిందండి.
అన్నిటికీ ఎలా వస్తాయి చెప్పము,
చెప్పలేరు.
అది ఎక్కడైనా రావచ్చు.
మస్లిన్ కాటన్ లో.
ఇది మస్లిన్ కాటన్. నేను వేసరికి 1200 రూపీస్ అవుతుంది.
ఓకే,
ప్రైస్ సేమ్ ప్రైస్ ఇచ్చేస్తాం.
same cost.
Zari weaving వస్తుంది, థ్రెడ్ వీవింగ్.
సో ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ అయింది, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, వేవ్స్ డిజైన్ తో అయితే వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా.
మనం ప్రతి శారీ ఓపెన్ చేయాలంటే చాలా టైం లెంత్ అవుతుంది,
కష్టం అండ్ వీడియో కూడా లెంత్, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు ఏది తీసుకోవాలా అని చెప్పేసి. బట్ ఇలా చూపిస్తేనే చాలా మంది ఓపెన్ చేసిందే బాగుంది బాగుంది అనుకుంటున్నారండి. ప్రతిదీ ఓపెన్ చేసాం అనుకోండి, ఒకదానికి మించి ఒకటి ఉంటుందండి. సో బట్ జాయింట్ అనేది మీరు అనుకోండి, అది ఎక్కడైనా రావచ్చు. కొన్నిటికి కట్చెంగు రావచ్చు, కొన్నిటికి పళ్ళు పాటలో రావచ్చు, కొన్నిటికి కుచ్చులలో రావచ్చు, కొన్నిటికి వచ్చేసరికి చుట్టూ తిరిగే దగ్గర, ఇలా ఎలా అయినా ఉండొచ్చు అనమాట.
ఎక్కడైనా రావచ్చు.
సో మనం ప్రిపేర్, అందరికీ తెలుసు జాయింట్ సారీస్ ఎలా వస్తాయి కాటన్ లో అనేది. బట్ కరిష్మా కాటన్ లో ఫస్ట్ టైం మనం చేయడం అయితే.
ఇది సాటిన్ బార్డర్ కింద సాటిన్ బట్టి వస్తుంది.
ఓకే,
యాక్చువల్ కాటన్లో సాటిన్ బట్టి చాలా రేరు, నీళ్ళు 1200 అబోవ్ ఉంటుంది.
అవును,
ప్రైస్ సేమ్ ప్రైస్ ఇస్తాం మనం.
మంచి ప్రీమియం క్వాలిటీలు అండి ఈ శారీస్ అన్నీ కూడా.
Multi colour
okay,
దీనిలో ఇవన్నీ కూడా స్టిచ్ చేయించుకోవాలి మనం.
మల్టీ కలర్స్ లో డార్క్ షేడ్.
పీస్ ఒక జాయింట్ వచ్చింది అనుకోండి, తీసి మళ్ళీ కుట్టించుకోవాలి. ఇలా ఇప్పుడు సపోజ్ జాయింట్ ఇది తీసి స్టిచ్ చేయించుకోవాలి.
మళ్ళీ అవునవును, మరలా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాలి.
చేయించుకుంటే నేను క్వాలిటీ ఉంటుంది. ఇది ఒకటి, ఇది మల్టీ కలర్లో స్మాల్, ఇది ఉందా మల్టీ కలర్లో ఇది బ్రాడ్ వచ్చింది. ఇది 1 ఇంచ్ లైన్లో వచ్చేస్తుంది multi colour.
Okay okay,
Muslin cotton ఇది వచ్చేసరికి,
ఆహా,
ఇది మస్లిన్.
ఓకే
ఈ శారీ మొత్తం ప్లేన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఓకే. చూడండి అసలు ఎంత బాగుందో కదా శారీ అయితే. పళ్ళు ఇదండి, కరిష్మా కాటన్.
పళ్ళు అది శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది, మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది సెకండ్ దాంట్లో అంటే యాక్చువల్గా రెగ్యులర్గా దొరకవు, ప్రస్తుతం డబుల్ ఉంది కాబట్టి చూపిస్తున్నాం మనం.
ఓకే,
దీనిలోనే సేమ్ మసిలిన్లో కడి ప్రింట్ అంటారు.
ఆహాహా,
మల్మల్ మొత్తం కూడా మల్మల్ వస్తుంది, మసిలిన్ మలై, ఈ మూడిట్లో ఏదైనా రావచ్చు.
ఓకే, ఆహా,
ప్రైస్ సేమ్ ప్రైస్ ఇది వస్తుంది. సేమ్ మసిలిన్ వస్తుంది.
నైస్.
ఇది మసిలిన్ వస్తుంది.
ఓకే
పోచంపల్లి డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
Colours different colours.
Next colour.
ఇది మల్మల్ వస్తుంది.
ఓకే.
ఇది మసిలిన్.
ఓకే.
జెరెంజ్ కూడా సన్న జెరెంజ్ వస్తుంది.
ఆహాహా!
ఇది muslin multi colour.
Okay.
యాక్చువల్గా ప్యూర్లో వస్తున్నాయి ఈ కాన్సెప్ట్స్. ప్యూర్లో వచ్చేస్తున్నాయి ఆల్రెడీ, పట్టు శారీస్లో వస్తున్నాయి.
ఓకే.
దాన్ని కాటన్లో ఇచ్చారనమాట. మరో కాంబినేషన్
ఓకే.
పెసర కలర్, వేరే డిజైన్ టైప్ వస్తుంది ఇది.
గ్రీన్ ఆప్షన్ అండి.
దీనిలో జెరీ బార్డర్ వచ్చేస్తుంది, thread border.
Okay.
Second colour. ఇదంతా ప్రింటింగే, వీవింగ్ కాదు ఇది.
ప్రింటెడ్.
కింద మాత్రం జెరీ వస్తుంది, కింద వచ్చి మాత్రం థ్రెడ్ వీవింగ్.
ఓకే.
ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
నైస్. మరొక colour.
ఇది కూడా శారీ మొత్తం వస్తుంది అన్నమాట. అది
Green and magenta pink. Nice.
Mulmul cotton మీద వస్తుంది. ఈ జెరీ Pattern వస్తుంది, డిఫరెంట్ Pattern అన్నమాట.
Nice. Okay. చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్‌గా ఉందో. ఒక ఫ్యాన్సీ సారీ లుక్ ఉందండి. ఓకే. కలర్ ఆప్షన్ కనకాంబరం కలర్ అండ్ మరొక beautiful grey and black combination. And next beautiful sari అండి. ఓకే. ఓకే.
ప్రైస్ ఏదైనా ఒకటే, సేమ్ ప్రైస్. ఎలాంటి క్వాలిటీ వచ్చినా, హెవీ క్వాలిటీ వచ్చినా సరే ప్రైస్ మారదు.
Same cost.
జెరీ వస్తుంది,
Okay. Next beautiful colour.
Different colour వస్తుంది.
ఓకే. చాలా బాగుంది అసలు. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. వేర్ చేస్తే ఉంటుందండి ఆ అందం అనేది.
శారీ లోపల వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఓన్లీ షోల్డర్ వరకు ఆ ఫ్లవర్ వస్తుంది.
ఫ్లవర్ వస్తది. నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ వర్లీ ప్రింట్‌తో. And next super colour.
Sari ఇవన్నీ వెయిట్ ఉండవు, శారీస్ వెయిట్లెస్ వస్తాయి అన్నీ కూడా, ఫుల్ వెయిట్లెస్ వస్తాయి, బ్రాండెడ్.
ఓకే. అందులోనూ బ్రాండెడ్ సారీస్ కరిష్మా కాటన్‌తో. నెక్స్ట్. ఓకే.
ఇది మసిలిన్ కాటన్. దీని మసిలిన్ అంటే ఎక్కడ వచ్చినా కంపల్సరీ చాలా కాస్ట్ ఉంటాయి.
ఓకే.
మినిమం బేసిక్ ప్రైస్ 1000 ఉంటుంది. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలో tomato colour,
Okay. Okay.
మెరూన్ కలర్ మసిన్ అనేది థిక్ రెడ్ వస్తుంది.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా బ్రాడ్ డిజైన్స్ కూడా వస్తుంటాయి దీంట్లో.
ఓకే.
కరిష్మా ఏంటంటే కొంచెం హై ఫ్యాన్సీ అంటారు.
చాలా బాగుందండి.
సాటిన్ టైప్లో డోరియా కూడా వస్తుంది అనమాట ఇది.
ఓకే.
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. Double colour. ఇది మసిలిన్ కాటన్ ఎక్కువ మ్యాక్సిమం మీకు మసిలిన్ కాటన్ ఎక్కువ వచ్చినాయండి.
ఓకే.
స్టార్చ్ పెట్టకుండా మెయింటైన్ చేసుకోవచ్చు, రఫ్ వాష్ చేసుకోవచ్చు. అంటే కట్ శారీ కాబట్టి మళ్ళీ స్టార్చ్ పెట్టడం ఏమి ఇబ్బంది అనుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మసిలిన్ తీసుకుంటుంటే స్టార్చ్ పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
అంటే మసిలిన్ అనేసరికి సిల్క్ అనుకుంటున్నారు, సిల్క్ కాదు. లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, ఇది మసిలిన్ అంటే సిల్క్ కాదు, కాటనే.
కాటన్.
స్వెట్టింగ్ పీలుస్తుంది మీకు. ఒకటే కాటన్ అంటే ఏదైనా సరే ఎనీ కాటన్ స్వెట్టింగ్ పీల్చాలి.
అవును.
ఆ స్వెట్టింగ్ పీల్చినప్పుడు కాటన్ కింద లెక్క, అది సిల్క్ కాదు. ఇది
స్వెట్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉన్నది ఏది కూడా కాటన్ కాదండి. ఓకే.
పోచంపల్లి స్టైల్ వస్తుంది, స్కర్ట్ బార్డర్ మల్టీ కలర్లో వస్తుంది.
Okay. Nice.
Two side two colour border,
Okay.
multi colour వస్తుంది. ఇది Grey colour, Pochampally.
Okay.
Same మన దగ్గర ఫుల్ శారీస్ కూడా మేము ఇంతకుముందు నేను 1000 రూపీస్ 1050 మేము సేమ్ డిజైన్.
అవునవును. ఎస్ ఎస్.
మన దగ్గర ఫుల్ శారీస్ కూడా ఉంటాయి, ఫుల్ కూడా ఉంటాయి.
ఈ వీడియో ప్రత్యేకంగా సమ్మర్ స్పెషల్గా ఏంటంటే చాలా మంది ఎక్కువ కాటన్ కాస్ట్లీగా తీసుకోకుండా ఈ 6 మంత్స్ లేకపోతే ఈ సమ్మర్ వరకు యూస్ చేసుకునే దానికి కాస్ట్ తక్కువలో కావాలండి, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. సో అలాంటి వారికి కూడా ఏంటంటే తక్కువ కాస్ట్లో వచ్చేదానికి మనము బ్రాండెడ్ శారీస్ చేస్తున్నాము. బట్ మనకు బాపనపల్లి శారీస్ నుంచి any brand cotton saris, Meena cotton దగ్గర నుంచి సర్వోదయ అయినా, కరిష్మా కాటన్ అయినా ఏదైనా కూడా మీకు normal basic cotton saris, Narayanpet కావచ్చు, లేకపోతే బెంగాల్ కాటను, గద్వాల్ కాటను అండ్ అలాగే కంచి కాటన్, ఇలా ప్రతి కాటన్ శారీస్ అనేది బాపనపల్లి శారీస్లో ఫుల్ శారీస్ అవైలబుల్ ఉంటాయండి. అంటే ఈ కట్ చూపిస్తున్నాం కదా, కట్టే అవైలబుల్ అనుకోవద్దు కొత్తగా చూసే వారి కోసం. సో ఫుల్ శారీస్ కూడా ఎలాంటి డ్యామేజ్ మిస్టేక్స్ లేనటువంటి శారీస్, ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుందండి. హ్యాపీగా మీరు బాపనపల్లి శారీస్ని విజిట్ చేసినట్లయితే అది తప్పకుండా మీకు నచ్చినటువంటి కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. అండ్ పర్టికులర్గా పెట్టుబడి పర్పస్కి తక్కువ కాస్ట్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే సమ్మర్ కలెక్షన్. సమ్మర్ స్పెషల్గా ఏంటంటే ఇలా మనకు కరిష్మా కాటన్ శారీస్ 800 రూపీస్కి 2 శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక ఐటమ్ అండి.
ఇప్పుడు మహేశ్వరి సిల్క్లో వన్ జాయింట్ అయిపోతున్నామండి.
ఆహా,
మహేశ్వరి సిల్క్ వన్ జాయింట్ అనేది చాలా రేరు.
ఓకే
ఇవి స్టిచ్చింగ్ కనబడుతుంది సామాన్యంగా.
ఓకే ఓకే
ఇవి ఎంత మహేశ్వరి సిల్క్ యాక్చువల్ బయట మీకు బయట మార్కెట్ ఎంత లేదని మినిమం 1000 రూపాయలు ఉంటుంది.
ఓకే.
మనం సేమ్ ప్రైస్ 800 ఇస్తున్నప్పుడు
800కి. ఒకసారి నేను ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ చేస్తానండి, చాలా స్మూత్ వచ్చింది. 800 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్ వస్తాయి.
మహేశ్వరి సిల్క్ ప్రజెంట్ చాలా ట్రెండ్ ఉంది, అందులోనూ విత్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
కరిష్మాకి బ్లౌజ్ రాదు, దీని బ్లౌజ్ వస్తుంది.
కరిష్మా శారీస్కి బ్లౌజ్ రాదు, ఇది బ్లౌజ్ వస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, దానికి వస్తుంది అన్నారు కదండి అని అడుగుతారు.
ఒకసారి జాయింట్ కూడా వీడియోలో క్లియర్గా వినాలి.
అవును,
వీడియో ఒకసారి జస్ట్ ఒక 5 మినిట్స్ చూసేసి వెంట వెంటనే ఫోన్ చేసి ఏమవుతుందంటే, యాక్చువల్ మేము మంచి బిజీలో ఉన్నప్పుడు ఎవరికైనా మా వాళ్ళకి స్టాఫ్ కోపం వచ్చింది మీరు బాధపడతారు.
ఆహా,
అందువల్ల ఏం చెప్తున్నానంటే మీరు క్లియర్ వినండి.
అవును
వింటే మీకు అసలు అనుమానం ఉండదు. ఇక వీడియోలో మనం క్లియర్గా చెప్తాం.
అవును.
ఇది యాక్చువల్గా ఇది వన్ జాయింట్ మీకు చూపిస్తాను నేను.
ఓకే
ఈ డిజైన్స్ అన్ని ఇవన్నీ సింగిల్స్ డిజైనర్స్, ఒక్కొక్క చీర ఒకటే వస్తుంది.
ఓకే
మీకు ఎక్కువ దీంట్లో సేమ్ కలర్లో ఒకే డిజైన్ దొరికితే నమ్మకాలు ఉండవు.
ఓకే.
స్మాల్ డిజైన్స్ వస్తాయి, బ్రాడ్ డిజైన్స్ అన్నీ వస్తుంటాయి దీంట్లో. కింద డార్క్ కలర్స్ వస్తాయి, కింద పైపింగ్ జరీ బార్డర్ వస్తుంది అన్నమాట.
ఎక్కువగా డార్క్ కలర్సే ఉన్నాయి. ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తే సెల్ఫ్ రావచ్చు. ఇది కాంట్రాస్ట్,
ఆహా, కాంట్రాస్ట్ కలర్తో డైలీ వేర్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి సూపర్ అండి శారీస్ అయితే బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా.
డిఫరెంట్ టేస్ట్. అంటే స్మాల్ డిజైన్స్ వస్తాయి, బ్రాడ్ డిజైన్స్ రెండు వస్తాయి.
ఓకే,
ఇది బ్లౌజ్, ఇది జాయింట్,
ఆహాహా, కనిపించనే కనిపించడం లేదు అసలు. ఇంకా మనం ప్రాపర్గా స్టిచ్చింగ్ చేసామంటే అసలు తెలియదు కూడా.
ఇక్కడ జాయింట్ వస్తుంది. ఈ మహేశ్వరి సిల్క్ వరకు జాయింట్ ఇస్తామని కనబడదండి. కరిష్మా వరకు మనకు సంబంధం లేదు. కరిష్మా ఏంటంటే ఎక్కడైనా రావచ్చు.
ఓకే,
ఇది జాయింట్ ఒకవేళ స్టిచ్చింగ్ అయినా కనబడదు. ఇది అది మాత్రం చేయించుకోవాలి.
కనిపించదు. అవును, ఇది చేయించుకోకపోయినా ప్రాబ్లం.
కరిష్మా వరకు మనం చేయించుకోవాలి. చేయించకపోయినా పర్లేదు.
ఓకే,
దీనిలో సెకండ్ కలర్, ఈ సేమ్ ప్రైస్ సేమ్ 802 వచ్చింది.
800కి 2. మరొక ఫ్లవర్ డిజైన్ అండి. సో 1 by 1 saris అన్నిటి కూడా క్లియర్లీ చూపిస్తాను చూడండి. నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And next beautiful colour combination అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడొచ్చు. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే, మెరూన్.
ఇక్కడ బ్లాక్ వస్తుంది, ఇక్కడ మెరూన్ వస్తుంది.
ఇది షిబోరి టైప్ వచ్చిందండి. Okay, and next super colour. And మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇది పాట్లీ స్టైల్ వస్తుందండి ఇది.
ఓకే,
బ్లౌజ్ ఇది.
All over sari.
Sari మొత్తంలో వస్తుంది.
ఓకే.
జాయింట్ ఇది.
ఆహా.
స్టిచ్చింగ్ మనం చెప్తేనే అర్థం, అర్థం కాదు.
మరొక కలర్.
దీనిలో జరీ బార్డర్ లేకుండా వస్తుంటాయి, జరీ బార్డర్తో రెండు వస్తుంటాయి.
ఓకే.
అంటే జరీ బార్డర్ వచ్చేసరికి simple design, different different design వస్తాయి. మీకు పాట్లీ కావాలంటే చెప్తేనే ఇస్తాను. పాట్లీ వచ్చేసరికి ఈ రెండు పాట్లీ, ఇది పాట్లీ రంగం స్టైల్.
ఓకే. ఆహా.
మిగతా అన్ని స్మాల్ డిజైన్స్ వస్తుంటాయి. ఇక్కత్తు
ఓకే.
దీనిలో బ్లాక్లో స్పెషల్ డిజైన్,
ఆహా. నైస్.
మస్టర్డ్
ఓకే.
వచ్చేసరికి light orange colour, peach colour, dark peach colour special design వస్తుంది.
Okay.
ఇది బాతిక్ ప్రింట్ టైప్ వస్తుంది అనమాట.
ఓకే.
ఏంటంటే ప్రతి నేను చెప్పాను కదా, ప్రతిసారి ఓపెన్ చేస్తుందంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చూడలేకపోతారు.
అవునవును. కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా మీరు చూడలేరండి. వీడియో కూడా లెంతీ అయిపోతుంది. సో అందుకని మనము కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ శారీస్ అనేది చూపిస్తున్నాం. బాతిక్ స్టైల్ వస్తుంది ఈ శారీ అయితే, చాలా బాగుంది చూడండి. ఓకే,
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా contrast colour. Okay,
దాన్ని మనం ఇందాక ఫస్ట్ చూపించింది మెరూన్ కలర్ వస్తుంది, ఇది బ్లాక్లో వస్తుంది.
బ్లాక్ అండ్ మెరూన్, ఎక్కువ మెరూన్ కాంబినేషన్స్ ఉన్నాయి శారీస్లో. Okay, nice. Next colour.
ఇది బ్లాక్ అండి, ఇది కూడా black red అండి.
Okay, black and maroon. Okay, మరొక సూపర్ కలర్. ఓకే.
కొంచెం డిఫరెంట్ షేడింగ్ అనమాట. బ్రాడ్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ బ్రాడ్ వస్తుంది ఇది.
ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఏదైనా సరే దీంట్లో 60 పీస్ అయితే రేటు తక్కువ వస్తుంది అనమాట.
ఓకే,
ఏదైనా సరే 60 మినిమం 60 బేల్ వస్తుంది.
రీసేల్ పర్పస్ 60 పీసెస్ అట్లా తీసుకుంటే మీకు ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుందండి.
అది
ఓకే,
దీని స్మాల్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
మిడిల్ అంతా కూడా శారీ మిడిల్ అంతా కూడా ఈ డిజైన్ అయితే వస్తుందండి. ఆప్షన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next beautiful colour option అండి. ఓకే, నెక్స్ట్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ మహేశ్వరి సిల్క్లో జాయింట్ శారీస్ ఇవన్నీ కూడా. ఈచ్ వన్ శారీ 400 రూపీస్ ఉంటుంది. బట్ కాంబో ఆఫర్ ఇదంతా కూడా సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఓకే
ఎక్కువ పోచంపల్లి వేస్తుందండి. ఎక్కువ ikat style combinations, flower, small flowers,
okay
colours, different colours అన్నమాట.
ఆహా
బ్లాక్ స్పెషల్ వస్తుంది. దీనిలో ఏంటంటే బ్లాక్ రెడ్ ఎప్పుడైనా స్పెషల్ ఉంటాయి ఈ కంపెనీలో.
okay, nice nice. Okay, nice.
మెరూన్లోనే different different shades వస్తాయి అన్నమాట.
ఓకే,
ఈ బాతిక్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కంపల్సరీ జరీ బార్డర్ వస్తుంది, సన్న జరీ బార్డర్ వచ్చేస్తుంది. ఈ మెరూన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ప్రింట్స్
And next super colour combination. Okay,
Batik style వస్తుంది.
ఆహా
నీళ్ళు మనం విడిగా శారీ కొనాలంటే ఇది నీళ్ళు 1500 రూపాయలు అవుతుంది, 1500 అవుతుంది.
ఓకే
50% లెస్లో 2 శారీస్ కేవలం ఒక జాయింట్ వల్ల.
ఓకే, ప్రైస్ కూడా మీకు చాలా చాలా వేరియేషన్ అండి. సో రీసేల్ పర్పస్ కాంటాక్ట్ చేయాలి అనుకున్నారు, బల్క్ ఐటెం కోసం కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది. ఇవి మాత్రమే కాదండి, వీడియోలో కొంత మాత్రమే చూపిస్తున్నాము. అండ్ కాటన్లో అయినా, ఫ్యాన్సీ అయినా, పట్టు అయినా, సిల్క్ అయినా ఏదైనా కూడా బాపనపల్లి శారీస్ నుంచి మీకు the best offer అనేది రన్ అవుతూ ఉంటుంది. మరొక colour and next beautiful colour, excellent అండి. చూసారు కదా సూపర్ ఐటమ్. ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో కరిష్మా కాటన్ అవ్వచ్చు అండ్ అలాగే ఇప్పుడు మహేశ్వరి సిల్క్లో కావచ్చు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.